గ్రహణాలు పడతాం సహజం, మళ్ళీ ఆ గ్రహణాలు కూడా విడిపోతాయి. అలాగే chandrababu naidu మీద జగన్మోహన్ రెడ్డి పెట్టిన కేసులన్నీ ఒక గ్రహణాల మాదిరిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడిపోవటం జరిగింది. ఇవాళ ఇన్నర్ రింగ్ రోడ్డు మీద ఏదైతే హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చిందో ఆ బెయిల్ రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్తే దాదాపు సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని చివాట్లు పెట్టి ప్రభుత్వం వేసిన ఎస్ఎల్పిని డిస్మిస్ చేయడం జరిగింది. ఈ కేసులో అసలు ఫోర్ ట్వంటీ అప్లై కాదు, మీరు ఏ రకంగా దీన్ని రద్దు చేయమని కోరుతున్నారని కొన్ని ప్రశ్నలు అడిగితే ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. అందుకని సుప్రీంకోర్టు ఇవాళ ఆ ముందస్తు బెయిల్ రద్దు కోసం వేసిన పిటిషన్ని ప్రభుత్వం ఏదైతే పిటిషన్ వేసిందో దాన్ని రద్దు చేసింది, అంటే రిజెక్ట్ చేసింది. ఇప్పటికైనా జగన్ ప్రభుత్వానికి బుద్ధి వస్తుందా? ప్రత్యేకించి జగన్కి బుద్ధి రాదు, ఎందుకంటే అతను ఒక సైకో. ప్రతి చిన్న విషయంలో సుప్రీంకోర్టుకి వెళ్ళే జగన్మోహన్ రెడ్డి తన కేసుల్లో ఎందుకు దాదాపు ఇవాళ మూడు వేల వాయిదాలు తీసుకున్నాడు అన్ని కేసులు కలిపితే? అతి భయంకరమైన కేసు కోడికత్తి కేసు. ఐదు సంవత్సరాలు పెట్టి నిందితుడు నిందితుడికి బెయిల్ రాకపోవడం కారణం ఏంటంటే ఇతను వెళ్ళి కోర్టులో సాక్ష్యం చెప్పకపోవటం. అంటే ఇంతకంటే భయంకరమైన మనిషి మనం చూడలేం. ఒకప్పుడు ఆ కొలంబ కొలంబియాలో డ్రగ్ మాఫియా వాళ్ళు ఉంటారు, వాళ్ళే ఇతని మీద కొంచెం బెటర్ అనిపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక స్టేజ్లో హాస్టల్ అయ్యి వాళ్ళు చేసిన పాపాలని కూడా చెప్పేవాళ్ళు. అంత కర్కోటక డ్రగ్ మాఫియా వాళ్ళు కూడా పోలీసు అరెస్ట్ చేస్తే ఒక ఆరు నెలలకో సంవత్సరానికో వాళ్ళు నిజ వాస్తవాలు చెప్పి సరెండర్ అయిపోయేవాళ్ళు. కానీ ఇతనికి ఆ పరిస్థితి లేదు. ఎన్ని కేసులు అక్రమ కేసులు నువ్వు స్కిల్ డెవలప్మెంట్ మీద పెట్టావు, మూడు వేలు అన్నావు, ఏది అవినీతి, అక్కడి నుంచి ఇరవై ఐదు కోట్లు పార్టీకి ఫండ్గా వచ్చిందన్నావు.